హలో నేత్రా గారు హలో సో మిమ్మల్ని అందరూ చంచలమ్మగా ఎక్కువ ఆడియన్స్ ఇష్టపడుతున్నారు కాబట్టి ఫస్ట్ మీ సీరియల్ గురించి మీ క్యారెక్టర్ గురించి చెప్పండి చంచలమ్మ అంటే ఒక కథ ఇది ఇది కథ వచ్చేసి చంచలమ్మ మీద ఉంది అండ్ ఈ కథలో ఒక అత్త ఓకే యా ఇట్స్ అ బిగ్ రెస్పాన్సిబుల్ రోల్ యంగ్ అంటే ఐఎమ్ డూయింగ్ అ బిగ్ క్యారెక్టర్ బట్ ఐఎమ్ వెరీ హ్యాపీ ఓకే అండ్ ఇట్స్ అ బ్యూటిఫుల్ రోల్ ఆ రోల్కి ఒక గత్తు ఒక పాజిటివిటీ ఇలా ఉంటే ఎలా ఉంటుంది ఒక సోషలీ మెసేజ్ అన్నీ ఉన్నాయి అంటే నార్మల్గా అత్త కోడలు అంటే యునో దెర్ ఇస్ అ లాట్ ఆఫ్ క్లాషెస్ ఉంటాయి సో మన సీరియల్లో ఏమి చూపించాలి అనుకున్నామంటే ఇలా కూడా ఉండొచ్చు ఇలా ఉంటే మన సమాజం ఎలా ఉంటుంది సో అలా ఒక కథని మనం పరిచయం చేసాం చూసాము అంటే పెద్ద పెద్ద అత్తయ్యలు ఈ రోల్ చేయడానికి ఎందుకు ఇష్టపడ్డారు యాక్చువల్లీ ఫస్ట్ సబ్జెక్ట్ నాకు వచ్చిన తర్వాత ఐ వాస్ లిటిల్ రిలక్టెంట్ అంటే నాకు వద్దు ఫ్రమ్ బ్యాంగ్లూర్ అండ్ అక్కడ నుంచి ఇక్కడ రావాలి ನನ್ ಕನ್ನಡ ದವಳು ಮರಾಠಿ ವಾಹ್ ಹುಟ್ಟಿ ಬೆಳೆದಿದಲ್ಲ ಕರ್ನಾಟಕದಲ್ಲಿ ಕರ್ನಾಟಕದಲ್ಲಿ ನಾನು ಅಲ್ಲೇ ಹುಟ್ಟಿ ಬೆಳೆದಿತ್ತು ದಟ್ಸ್ ವೆರಿ ನೈಸ್ ಸೋ ಅಲ್ಲಿಂದ ಬರಬೇಕು ಮಾಡಬೇಕು ತೆಲುಗು ಇಂಟರ್ವ್ಯೂ ತೆಲುಗು ಐ ಫಾರ್ಗಾಟ್ ಸೋ ಅಕಿಂದೂಂಜಿ రావాలి ಫ್ಯಾಮಿಲಿ ಚೂಸ್ಕೊವಾಲಿ ಅಂಡ್ ಇಟ್ ಇಸ್ ಎ ಬಿಗ್ ರೆಸ್ಪಾನ್ಸಿಬಿಲಿಟಿ ಇಟ್ಸ್ ನಾಟ್ ದಟ್ ಅಂಡ್ ಯು ಹ್ಯಾವ್ ಟು गिव ಯುವರ್ 100% ಅಂಡ್ ಟು ಮೈ ಏಜ್ పర్ఫార్మింగ్ యాజ్ అన్ అ బిగర్ రోల్ ఇట్ ఈస్ అ బిగ్ ఛాలెంజింగ్ థింగ్ సో అప్పుడు నేను చేయగలను ఒక క్వశ్చన్ మార్క్ అండ్ సెకండ్ థింగ్ ఫ్యామిలీ రెస్ట్రిక్షన్ వదిలే అనుకున్నా సో దే హ్యావ్ కాల్డ్ మీ అండ్ ఐ సెడ్ నో టు దెమ్ దెన్ యూ ప్రో ప్రొసెస్ హ్యాపన్ స్క్రీన్ టెస్ట్ చాలా మంది చేశారు అండ్ ఎవ్రీ టైమ్ వెన్ ఎవర్ దే కెనాట్ ఫైండ్ ఇట్ దే యూస్ టు కాల్ మీ ఆఫ్టర్ టూ మంత్స్ అండ్ ఐ యూస్ టు టెల్ సో సారీ సో అగేన్ యునో అనదర్ పర్సన్ ఫ్రమ్ ద ఛానల్ కాల్డ్ అండ్ ద పర్సన్ ఫ్రమ్ ది ప్రొడక్షన్ కాల్డ్ అలాగే జరిగింది ఆల్మోస్ట్ ఇట్స్ బీన్ ఎయిట్ మంత్స్ అండ్ ఐ వి జస్ట్ థింకింగ్ ఎందుకు ఇంత మళ్ళీ మళ్ళీ ఇదే రోల్ కోసం వాళ్ళు ఇంత అడుగుతున్నారు ఓకే లెట్స్ సీ లెట్స్ టాక్ టు దెమ్ ఎలా ఉంది స్టోరీ సో స్టోరీ అడిగి వాళ్ళు యూనో చెప్పారు నాకు స్టోరీ ఇలా ఇలా ఉంది ఇలా ఒక మెసేజ్ మనం సొసైటీ కోసం ఒక మెసేజ్ వెళ్ళాలి ఇట్స్ అ బ్యూటిఫుల్ స్టోరీ సో స్టోరీ నాకు చాలా నచ్చింది ఓకే ఇట్స్ యునిక్ స్టోరీ ఓకే అండ్ ఇట్స్ అ పవర్ఫుల్ ఉమెన్ అండ్ సమ్వేర్ నేత్రా కుడ్ కనెక్ట్ టు చంచలమ్మ ఓకే రియల్ రియల్ లైఫ్ అంటే కనెక్షన్ ఉందా యా అంటే చంచలమ్మ ఎలా ఒక రైట్ థింగ్స్ చేస్తుంది ఒక అమ్మాయిలకి ఒక ఇన్స్పిరేషన్ లాగా ఉండాలి పాజిటివ్ లాగా ఉంటుంది గత్తు ఉంటుంది అండ్ షీఈ్ వెరీ స్ట్రాంగ్ ఉమెన్ అలాంటి క్వాలిటీస్ నా అంటే ఇన్ సైడ్ ఇన్ బిల్డ్ ఇట్ ఈస్ లైక్ దాట్ ఈవెన్ ఐఎమ్ లైక్ దాట్ సో ఐ కుడ్ కనెక్ట్ టు ద స్టోరీ వెరీ వెల్ ఓకే నేను ఆ చంచలమ్మ క్యారెక్టర్కి నేత్రా కనెక్ట్ అయిపోయింది అండ్ ద ఫస్ట్ వెన్ దే టోల్డ్ అబౌట్ ద స్టోరీ సో దట్స్ హౌ ద జర్నీ స్టార్టెడ్ అండ్ ఐ కేమ్ హియర్ అండ్ యూజువలీ ఉంటుంది కదా తెలుగు రాదు ఎలా మన ఆడియన్స్ ఎలా తీసుకుంటారు డి దే లైక్ ఎయిట్ అండ్ ఎవ్రీథింగ్ బట్ అట్ దట్ పాయింట్ ఆఫ్ అ టైమ్ ఎవ్రీ బడీ ఫ్రమ్ ఆర్ సెట్ యునో ద నరేటర్ కానీ డైరెక్టర్ కానీ ప్రొడ్యూసర్ కానీ అండ్ ద ఛానల్ కానీ ద స్టోరీ రైటర్ ఆల్సో ఎవ్రీబడి పుట్ సచ్ అన్ ఎఫర్ట్ టు మేక్ మీ అండర్స్టాండ్ ద రోల్ సో ఐ కుడ్ పర్ఫార్మ్ వెరీ వెల్ ఒక ఫ్రీ హ్యాండ్ ఇచ్చేశారు ఒక ఆర్టిస్ట్కి ఒక ఫ్రీ హ్యాండ్ ఇవ్వడం అంటే అది చాలా బిగ్ థింగ్ అండ్ దే గివ్ ద ఫ్రీ హ్యాండ్ యూ క్యాన్ పర్ఫార్మ్ వెల్ అప్పుడు మనసులో అలా ఉండదు నేను చేయగలనా అక్క క్వశ్చన్ మార్క్ ఉండదు సో దాట్ థింగ్ ఐ గోట్ ఇట్ ఆఫ్టర్ కమింగ్ హియర్ సో ఫైనలీ ఆర్ ఆడియన్స్ స్టార్టెడ్ లైకింగ్ ఇట్ దాట్ ఈస్ వన్ ఆఫ్ ద గుడ్ ఇన్స్పిరేషన్ వీ కెన్ డూ ఎనీథింగ్ అండ్ ఎవ్రీథింగ్ ఎండ్ ఆఫ్ ద డే ఆడియన్స్ షుడ్ లైక్ ఇట్ వాళ్ళు మనకి చాలా మంచిగా చేస్తున్నారు అండ్ దే హ్యావ్ టు కనెక్ట్ ఆస్ టు దెమ్ అప్పుడు ఇంకా ఒక పాజిటివిటీ వస్తుంది అండ్ వీ క్యాన్ డూ అవర్ సెల్ఫ్ బెస్ట్ సో తెలుగు రాదు రాదు అంటే ఎంత చక్కగా తెలుగు తెలుగులో ఈ సీరియల్ చేసిన తర్వాత తెలుగు ఆడియన్స్ నుంచి మీకు వచ్చిన రెస్పాన్స్ ఒక నెగిటివ్ ఒక పాజిటివ్ కొంతమంది లైక్ చేసే క్యారెక్టర్ ఉంటుంది కొంతమంది ఆ తిట్టుకునే క్యారెక్టర్ ఉంటుంది కదా సో అలా మీరు ఏం ఫేస్ చేశారు పాజిటివ్ రెస్పాన్స్ ఆర్ మోర్ పాజిటివ్ ఓకే యా దే ఆర్ ద క్యారెక్టర్ ఐ కుడ్ సీ దర్ ఆర్ లాట్ ఆఫ్ ఫ్యాన్ పేజ్ బీన్ క్రియేటెడ్ చాలా ఫ్యాన్ పేజ్ క్రియేట్ అయ్యాయి ఐ వాజ్ సో సర్ప్రైజ్ ఐ వాజ్ సో సర్ప్రైజ్ ద కీప్ మెసేజింగ్ మీ మెనీ టైమ్ నేను వాళ్ళకి రెస్పాండ్ అవ్వను బికాస్ ఆఫ్ ద బిజీ స్కెడ్యూల్ అండ్ నేను సోషల్ మీడియాలో అంత రెగ్యులర్గా చూడను కాబట్టి సో ఐ కాంట్ రెస్పాండ్ టు దెమ్ బట్ లాట్ ఆఫ్ పాజిటివ్ థింగ్స్ నెగిటివ్ థింగ్స్ అంటే అబౌట్ ద స్టోరీ లైన్ వై వై దిస్ క్వశ్చన్స్ అదే బట్ నెగిటివ్ ఇంకా వరకు రాలేదు ఐ డోంట్ నో లైక్ మేబీ ఇట్ మే కమ్ ఆర్ ఐర్ సమ్ క్వశ్చన్ ఆర్ సమ్థింగ్ బికాస్ దిస్ చంచలమ్మ రోల్ ఇస్ అ వెరీ పాజిటివ్ రోల్ వెరీ ఇన్స్పైరింగ్ రోల్ సో అందరూ ఇన్స్పైర్ అవుతారనమాట ఇట్స్ అ పాజిటివ్ థింగ్ ఓకే సో యాక్చువల్గా అమ్మాయిలు అనగానే కొంచెం స్కిన్ గ్లో అవుతున్నాయి ఏమైనా ఏం డైట్ చేస్తారు ఎలా మెయింటైన్ చేస్తారు బ్యూటీ సీక్రెట్ ఏంటి అని అడుగుతూ ఉంటారు కదా సో మీ తెలుగు ఫ్యాన్స్ ఆడియన్స్ అందరికీ మీరు ఇచ్చే టిప్స్ సీక్రెట్స్ అండ్ మీ ఎపిసోడ్లో మార్షల్ ఆర్ట్స్కి సంబంధించిన వీడియో అది చాలా ఫేమస్ కాబట్టి ఓకే యా లైక్ యూ హ్యావ్ టు బి హ్యాపీ ఇన్సైడ్ అవుట్ అంటే లాట్ ఆఫ్ ఇన్ లైఫ్ గుడ్ థింగ్స్ బ్యాడ్ థింగ్స్ కీప్ హ్యాప్నింగ్ ఎప్పుడు కూడా మీరు నవ్వుతూ ఉంటే ఎప్పుడు కూడా ఎవ్రీ డే ఈజ్ అ న్యూ డే అలా తీసుకుంటే లైఫ్ హ్యాపీగా ఉంటుంది అండ్ దట్ గ్లో ఆటోమేటిక్గా వచ్చేస్తుంది ఓకే సో ఐ కాంట్ కీప్ ఆన్ టెలింగ్ ఎవ్రీబడి నోస్ లైక్ యు నో యూ హ్యావ్ టు డ్రింక్ వాటర్ యూ హ్యావ్ టు ఈట్ వెజిటేబుల్స్ యూ హ్యావ్ టు ఈట్ ఫ్రూట్స్ అండ్ ఆల్ బట్ దాని కింద అంటే యూ హ్యావ్ టు బీ పాజిటివ్ ఇన్సైడ్ అవుట్ అండ్ హ్యాపీ ఇన్ సైడ్ అవుట్ ఏమన్నా చెప్పారు హైదరాబాద్లో మీ నేటివ్ హైదరాబాద్ కాదు కాబట్టి అసలు లోకల్లో మీరు ఎక్స్ప్లోర్ చేశారా మీరు బాగా తినే ఫుడ్ ఏంటి హైదరాబాద్లో మీకు ఏం నచ్చుతుంది హైదరాబాద్లో ఐ డోంట్ గో అవుట్ సైడ్ అ లాట్ ఐ ఐ జస్ట్ డూ మై షూటింగ్ అండ్ ఐ గో ఫ్రమ్ హియర్ నేను ఇంకా వరకు ఎక్కడ అవుట్డోర్ ఎక్స్ప్లోర్ చేయండి నో వెన్ ఎవర్ వీ గో ఫర్ అ షూటింగ్ వీ గో టు టెంపుల్ అక్కడ ఓ నైస్ టెంపుల్ అండ్ ఐ వాచ్ అండ్ అక్కడ దేవుడి దగ్గర యూనో టెంపుల్ విజిట్ అండ్ ఆల్ బట్ అపార్ట్ ఫ్రమ్ దట్ ఐ డోంట్ గో ఎనీవేర్ అవుట్ సైడ్ అండ్ ఐ హ్యావ్ అ వెరీ ఫ్యూ ఫ్రెండ్స్ ఓకే సో అంత వాటితో కలిసి ఇక్కడే షూటింగ్ ప్లేస్లో తింటాము లైక్ నో ఎంజాయ్ చేస్తాము దట్ ఈస్ మీరు ఇండస్ట్రీకి రావడానికి మీ ఇన్స్పిరేషన్ ఏంటి పర్టికులర్గా ఒక అర్థం కాని లాంగ్వేజ్లో వర్క్ చేయాలి అంటే ఆర్టిస్ట్ అంటే మెయిన్ ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ సీరియల్లో ప్రతి చిన్న డైలాగ్ కూడా చాలా పవర్ఫుల్గా ఇంపాక్ట్ అవుతూ ఉంటుంది ఆ లాంగ్వేజ్ ఇబ్బంది అండి మీకు ఎలా అనిపించింది అంటే కన్నడ అండ్ తెలుగు ఇస్ నాట్ వెరీ డిఫరెంట్ ఇఫ్ ఇఫ్ సీ రీడ్ కన్నడ ఇట్స్ ఆల్మోస్ట్ లైక్ తెలుగు ఆల్సో సిమిలర్ వర్డ్స్ ఉంటాయి ఆల్ఫాబెట్స్ అయినా ఇట్ ఈస్ ఆల్మోస్ట్ సిమిలర్ వెన్ యూ లవ్ సంథింగ్ యూ విల్ ట్రై టు డూ యువర్ బెస్ట్ మీకు ఏదైనా నచ్చితే మీరు ఏదైనా చేస్తారు దానికోసం కదా దిస్ దట్ ఇస్ వాట్ ఐఎమ్ డూయింగ్ ఇప్పటివరకు ఎన్ని ప్రాజెక్ట్స్ చేసి ఉంటారు ఇప్పటి వరకు చేశాను అంటే దేర్ ఈస్ స్మాల్ టైమ్ రోల్ ఇట్ ఫర్ ఆర్కా మీడియా అండ్ బిఫోర్ దాట్ ఇనీషియల్ డేస్లో ఐ వాజ్ ఇన్ కాలేజ్ దట్ టైమ్ వెన్ ఎవర్ ద షూట్ ఈస్ నాట్ దర్ ఇక్కడ చదువుకోవాలి అక్కడ షార్ట్ చేయాలి అలా కూడా చేశాను దట్ ఈస్ సీరియల్ ఫార్ ఈటీవీ అప్పుడు ఈటీవీ వాజ్ వన్ ఆఫ్ ద నంబర్ వన్ ఛానల్ సో ఈటీవీలో లక్ష్యం అంటే ఒక సీరియల్ చేశాను అంటే తెలుగు సైడ్ రావాలని ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది ఇట్స్ అపార్చునిటీ వచ్చింది సో అలా వచ్చేసాను దెన్ ఆఫ్టర్ కమింగ్ ఇయర్ ఇట్ ఈస్ అ వెరీ బిగ్ ఇండస్ట్రీ పీపుల్ ఆర్ మోర్ ప్రొఫెషనల్ టెక్నికలీ దే సౌండ్ వెరీ గుడ్ సో ఐఎమ్ సాటిస్ఫైడ్ అనిపించింది ఐమ్ హ్యాపీ ఇన్ కన్న ఇండస్ట్రీ ఆల్సో వెరేవర్ ద ఇండస్ట్రీ ఇట్ ఈస్ ఓన్లీ ద రోల్ విచ్ పూల్డ్ మీ టు కమ్ హియర్ సో ఐఎమ్ డూయింగ్ ఇట్ ఇప్పటి వరకు ఇన్ని రోజు చేశారు కాబట్టి మీ ఫేవరెట్ రోల్ ఏంటి మీరు చేసిన I played a blind role. Blind role. in Canada. One oh. of the serial, mm. and um, it's a one of the big production, and that was my one of the favorite. Okay. Yeah, because that's very hard mm. uh, playing a blind role. Mostly, Canada serials are live. You mm. have to talk. Mm. It's not dubbed. Oh. So. ర్ యునో యూ క్యాన్ యాక్చువల్లీ షో కేస్ యువర్ సెల్ఫ్ హౌ గుడ్ యు ఆర్ ఎట్ సో దట్ ఈస్ అ గుడ్ రోల్ అండ్ ఛాలెంజ్ ఆల్సో వేర్ ఐ కుడ్ డూ మై బెస్ట్ మేబీ బీ ఎవ్రీబడి లైక్ డిట్ ఓకే యా వెన్ ఐ వాజ్ డూయింగ్ దట్ రోల్ ఓకే అండ్ పర్సనల్ లైఫ్ గురించి అండ్ ఎక్కువ టచ్ చేయలేం కాబట్టి అసలు ఫ్రీ టైంలో మీరు ఏం చేస్తూ ఉంటారు రెగ్యులర్గా షూటింగ్స్ ఉంటాయి కాబట్టి ఎప్పుడైనా గ్యాప్ దొరికితే ఎక్కువ మీరు ఏది చేయడానికి ప్రిఫర్ చేస్తారు ఐ లైక్ డూయింగ్ మెడిటేషన్ ఆర్ట్స్ ఆల్సో సో దోస్ ఆర్ మై ఫేవరెట్ అండ్ ఐ కీప్ డూయింగ్ అ న్యూ న్యూ థింగ్స్ ఏదైనా కొత్తది కొత్తది నేర్చుకోవాలంటే నా వెళ్ళి నేర్చుకుంటాను ఐ విల్ బీ వాట్ ఎవర్ ఐ డోంట్ నో ఐ రియలీలోర్ దాట్ ఇష్టం లర్నింగ్ చాలా ఇష్టం నాకు యా న్యూ న్యూ థింగ్ ఇట్ మే బీ ఎనీథింగ్ పెయింటింగ్ ఆర్ బేకింగ్ ఆర్ ఎనీథింగ్ బాగా కాదు బట్ ఐ ట్రై టు మేక్ ఇట్ వాట్ ఎవర్ మై డాటర్ ఆస్క్ యునో ఫర్ హర్ ఐ మేక్ ఇట్ డాటర్ యా షీస్ యువ్ తెలుగులో ఓన్లీ సీరియల్సే కాకుండా సినిమాలు కూడా చేస్తున్నారు ఆ మూవీస్ అలా చేయాలి అనుకున్నాను జస్ట్ నౌ ఐ డిడ్ వన్ కన్నడ మూవీ సో ఆఫ్టర్ దాట్ లైక్ ఐఎమ్ గెటింగ్ అన్ అపార్చునిటీ ఇన్ కన్నడ ఇండస్ట్రీ ఓకే ఇన్ మూవీస్ అండ్ వెబ్ సిరీస్ అండ్ ఆల్ సో ఐ ఆల్సో విష్ ఇన్ తెలుగు ఐ షుడ్ గెట్ అన్ అ గుడ్ అపార్చునిటీ ఇన్ తెలుగు ఆల్సో ఐఎమ్ హోపింగ్ ఫర్ ఇట్ ఓకే అంటే తెలుగు మూవీస్ చూస్తూ ఉంటారా యా మీ ఫేవరెట్ మూవీ ఏది మీరు ఇప్పటివరకు చూసిన సినిమాలో ఫేవరెట్ హీరో కానీ దట్స్ వెరీ వెరీ డిఫికల్ట్ క్వశ్చన్ యాక్చువల్లీ నాకు రజనీకాంత్ అంటే చాలా ఇష్టం ఓకే హీస్ కైండ్ ఆఫ్ ఇన్స్పిరేషన్ టు మీ అండ్ యా మీన్ టుస్ అస్పిరేషన్ ఫర్ మీ అండ్ వాట్ గాడ్ విల్ గివ్ మీ ఆర్ వాట్ యూనివర్స్ విల్ బెస్ట్ బ్లెస్ మీ ఓకే అంటే ఈ ఫేవరెట్ కోర్ తో యాక్ట్ చేయాలి ఈ హీరోతో యాక్ట్ చేయాలి అలా ఉంటుంది కదా వాట్ ఎవర్ ఇట్ కమ్స్ ఆన్ ద వేస్ ఎన్ గుడ్ డెఫినెట్లీ ఐ వాంట్ ఎక్స్ప్లోర్ మై సెల్ఫ్ అంటే ఇప్పటివరకు కొన్ని రోల్స్ ఆల్రెడీ చేసేసి ఉంటారు కదా ఇప్పటివరకు నేను చేయలేని రోల్ డ్రీమ్ రోల్ ఏదైనా ఉందా ఇది చేయాలి అని

హై జంప్ లాంగ్ జంప్లో కూడా అప్పుడు ఉన్నాను తర్వాత లేదు యా బట్ ఐ ట్రై టు కీప్ మై సెల్ఫ్ యాజ్ యాక్టివ్ యాజ్ పాసిబుల్ డూయింగ్ సమ్ కైండ్ ఆఫ్ యూనో ద స్పోర్ట్స్ యాక్టివిటీ ఐ ఐ డూ స్విమ్మింగ్ సమ్ టైమ్ ఓకే సో చూడడానికి సైలెంట్గా ఎన్నో సెంట్గా ఉన్నారు కానీ అన్ని యాక్టివిటీస్ ఉన్నాయి ఏది వదలకుండా ఆల్మోస్ట్ ఆల్రౌండర్ అన్ని కవర్ చేశారని చెప్పుకోవచ్చు ఐ స్టిల్ లాడ్ ఆఫ్ స్కోప్ టు న్యూ థింగ్స్ so my husband, anti-midrill domination ever in the family said, Miru or me, husband. dominate is my daughter. daughter, <laughs> yeah. okay, In ella, ella, and she's, you know, in this generation kid. Mm. Uh, they have a different mentality. Mm. they won't listen sometimes. Mm. so we are in a different generation yet. Uh, so that things will be there. oh, this is a trend. what are you doing this? Oh. <laughs> దట్ కైండ్ ఆఫ్ ఓకే అంటే ఇప్పుడు లైక్ ఒక ఆర్టిస్ట్ అదర్ స్టేట్కి వచ్చి యాక్ట్ చేస్తున్నప్పుడు ఆ ఫ్యామిలీని మిస్ అవ్వడం పర్టికులర్ కిడ్స్ ఉన్నప్పుడు వాళ్ళు పర్టికులర్ సమ్ టైమ్స్లో డేట్స్ ఉంటాయి సీరియల్ డేట్స్ ఉంటాయి వాళ్ళకి స్పెషల్ అకేషన్స్ ఉంటాయి కిడ్స్ దాచి అటెండ్ కాలేనప్పుడు ఆ వార్ ఎలా ఉంటుంది అది బిఫోర్ కమింగ్ టు ద ఇండస్ట్రీ లైక్ సారీ బిఫోర్ టేకింగ్ అప్ దిస్ ప్రాజెక్ట్ ఐ హోల్డ్ మై పేరెంట్స్

A sports mm -hmm. look good on the. Mm -hmm. so some of the good occasions, uh, I could not go. The last year in the sports, uh, uh, she won a gold medal in sports running, mm -hmm. I was not there. Oh, and she was showing me the gold medal over the you know video call, and I felt very bad. Oh, god, I should be there. Mm -hmm. <laughs> so we miss, okay, but nowadays kids are very, very strong that way. సో దే క్యాన్ మేనేజ్ వెరీ వెల్ యాజ్ మై డాటర్ సో మీ హస్బెండ్ ఏం చేస్తుంటారు అండ్ నెక్స్ట్ మీ డాటర్ కూడా ఇండస్ట్రీకి తీసుకొచ్చే ఛాన్సెస్ ఉన్నాయి నో ఐ ఐ జస్ట్ వాంట్ హర్ టు లివ్ హర్ లైఫ్ అంటే తనకి ఏమి ఇష్టమో అది చేయాలి అంతే సో తన ఇంట్రెస్ట్ ఇప్పుడు ఇంకా తెలీదు లైక్ షీ వాంటెడ్ టు డూ లాడ్ ఆఫ్ థింగ్స్ షీ వాంట్ లర్న్ సో మెనీ థింగ్స్ సో ఇట్స్ తన ఇష్టం మీ నమ్మకంని ఇలాగే ఉంచుకోవాలని చాలా ప్రయత్నిస్తున్నాము మీ ప్రేమం ఇలాగే ఉండాలి అందరికీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ది టైం థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ది యూ థ్యాంక్ యూ ఇలానే తెలుగులో ఇంకా ఎక్కువ ప్రాజెక్ట్స్ చేయాలి డ్రీమ్ రోల్స్ ఇప్పుడు మీరు మూవీస్ కూడా ఇంట్రెస్ట్ ఉన్నారు కాబట్టి మేబీ ఇంటర్వ్యూ తర్వాత మిమ్మల్ని ఎవరైనా అప్రోచ్ అయినా కూడా థ్యాంక్ యూ సో మచ్ thank mm -hmm. you